Praise the lord. దేవాది దేవునికి సమస్త మహిమ ఘనత కలుగును గాక. ఆమేన్. ఈరోజు మనం ఒక వాక్యం చదువుకుందాము. అది యెహెజ్కేలు ముప్పై ఏడవ అధ్యాయంలో చిన్ కొన్ని మాటలు. యెహెజ్కేలు ముప్పై ఏడవ ముప్పై ఏడవ అధ్యాయము ఒకటి నుంచి కొన్ని వచనాలు. యెహోవా హస్తము నా మీదికి వచ్చెను. నేను ఆత్మవశుడనై ఉండగా యెహోవా నన్ను తోడుకొని పోయి ఎముకలతో నిండి ఉన్న ఒక లోయలో నన్ను దింపెను. ఆయన వాటి మధ్య నన్ను ఇటు అటు నడిపించుచుండగా ఎముకలు అనేకములు ఆ లోయలో కనబడెను. అవి కేవలము ఎండిపోయినవి. ఆయన, నరపుత్రుడా, ఎండిపోయిన ఈ ఎముకలు బ్రతకగలవా అని నన్ను అడుగగా, ప్రభువా యెహోవా, అది నీకే తెలియనని నేనంటిని. అందుకు ఆయన, ప్రవచనమెత్తి ఎండిపోయిన ఈ ఎముకలతో ఇట్లనుము, ఎండిపోయిన ఎముకలారా, యెహోవా మాట ఆలకించుడి. ఈ ఎముకలు ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, మీరు బ్రతుకున్నట్లు నేను మీలోనికి జీవాత్మను రప్పించుచున్నాను. చర్మము కప్పి మీకు నరములనిచ్చి మీ పాద మాంసము పొదిగి మీ మీద మీ మీద మాంసము పొదిగి చర్మము మీ మీద కప్పెదను. మీలో జీవాత్మ నుంచుగా మీరు బ్రతుకుదురు. అప్పుడు నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకొందురు. ఆయన నాకు ఇచ్చిన ఆజ్ఞ ప్రకారం నేను ప్రవచించుచుండగా గడగడమను ధ్వని ఒకటి పుట్టెను. అప్పుడు ఎముకలు ఒకదానితో ఒకటి కలుసుకొనెను. నేను చూచుచుండగా నరములను మాంసములను వాటి మీదికి వచ్చెను. వాటి మీద చర్మము కప్పెను. అయితే వాటిలో జీవాత్ర జీవాత్మ ఎంత మాత్రము లేకపోయెను. అప్పుడు న ఆయన, నరపుత్రుడా, జీవాత్మ వచ్చినట్లు ప్రవచించి ఇట్లనుము, ప్రభువగు యెహోవా సెలవిచ్చినదేమనగా, జీవాత్మ నలుదిక్కుల నుండి వచ్చి హతులైన వీరు బ్రతుకున్నట్లు వారి మీద ఊపిరి విడువము. ఆయన నాకు ఆజ్ఞాపించినట్లు నేను ప్రవచింపగా జీవాత్మ వారిలోనికి వచ్చెను. వారి సజీవులై లేచి లెక్కింప శక్యము గాని మహాసైన్యమై నిలిచిరి. చూసారా అండి? ఎముకలు ఎముకలతో అసలు ఏమన్నా ఉంటుందా అండి? ఒక చర్మము లేదు. ఒక నార్మల్గా ఇప్పుడే చనిపోయిన వ్యక్తిని దేవుడు లేపుతానంటే ఏమో అనుకోవచ్చు. కాకపోతే ఎండిన ఎముకలు, ఎప్పుడో ఎముకలు, సంవత్సరాల తరబడి ఉన్న ఎముకలను, ఎముకల గురించి యెహెజ్కేలుని ప్రార్థించమంటున్నాడు దేవాది దేవుడు. ఎందుకు ప్రార్థించమంటున్నాడు? అందులో జీవాత్మ వచ్చుటకు వచ్చులాగున ఆ ఎముకల్లో ఒక మాంసపు అనేది లేదు. ఆ మాంసము కూడా వచ్చులాగున నువ్వు ప్రవచించు, నేను అది చేస్తానని చెప్తున్నాడు. యెహెజ్కేలు ఏమన్నాడు? నాకు తెలియదు ప్రభువా, ఇది ఎలా వస్తుంది ప్రభువా అని అన్ని క్వశ్చన్స్ వేయలేదు. దేవాది దేవుడి వైపు ఆయన చూశాడు, ఆయన ఆనుకున్నాడు. దేవుడు చెప్తే ఏదైనా జరుగుతుంది. ఆయన ఆయన పట్టుకున్నాడు, ఆయన మాటని పట్టుకున్నాడు. వెంటనే ప్రవచించినచో ఏమైంది? మొత్తం మాంసపు ముద్దగా వాళ్ళు మారారు. కానీ వెంటనే జీవాత్మ అనేది వాటిలో లేదు. మరలా దేవుడు చెప్తున్నాడు, జీవాత్మను నువ్వు ప్రవచించు, అది జీవంగా మారుతుంది అని కూడా దేవుడు చెప్తున్నాడు. అదే విధంగా ప్రవచించినచో జీవాత్మ కూడా వచ్చింది. అది గొప్ప సైన్యముగా మార్చబడింది. ఎండిన ఎముకలు ఎక్కడ గొప్ప సైన్యము ఎక్కడ? నీ స్థితి ఎలా ఉందో ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. ఎండిన ఎముకలుగా నీవు ఉన్నావేమో, నేను ఏమీ చేయలేని స్థితిని, ఎండిన ఎముకల స్థితి, చచ్చిపోయిన స్థితిలో నేను ఉన్నానని నువ్వు అనుకుంటున్నావేమో. కానీ ఎండిన ఎముకలకు జీవం ఇచ్చిన గొప్ప దేవుడు నీ దగ్గర ఉండగా నువ్వు ఒక మహాసైన్యంగా మారుతావనేది నీకు తెలియక అటు ఇటు తిరుగులాడుచు ఉన్నావేమో. ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. ఎండిన ఎముకలకు జీవం ఇచ్చిన గొప్ప దేవుడు నీతో ఉన్నాడు. నీ సమస్యలు, నీ ఇబ్బందులు, నీ ఇరుకులన్నిటినీ పక్కన పెట్టు. ఎండిన ఎముకలకు జీవం ఇచ్చిన దేవుడు నాతో ఉండగా నేను ఏది ప్రవచిస్తే అది నా ద్వారా దేవుడు చేస్తాడని నోటిని విప్పి ప్రవచించు. అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు నీ జీవితంలో చూస్తావు. మనకు తెలీదు ఏం చేయాలి ప్రభువా, ఎటు వెళ్ళాలి ప్రభువా, అటు ఇటు తిరుగులాడుచున్నానే, నా స్థితిగతులు ఏమిటి, నాతో మాట్లాడేవారు ఎవరునూ లేరు, నేను ఎలాంటి స్థితిలో ఉన్నానని నువ్వు అనుకుంటున్నావేమో. కానీ దేవుడు ఈ రోజు నీతో మాట్లాడుతున్నాడు. ఎండిన ఎముకలకు జీవం ఇచ్చిన వాడను నేను, నాకు అసాధ్యమైంది ఏదైనా ఉందా? నాకు సమస్తము సాధ్యమే. నువ్వు నీ స్థితిలో నాకు బలం ఇచ్చినచో నేను సమర్థవంతంగా ఆ బలముతో నేను ముందుకు వెళ్ళగలనని దేవుడు చెప్తున్నాడు. కానీ మన సమస్యలో బలం ఇవ్వలేని స్థితిలో ఉండిపోతున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు ఎందుకు ఆయనకి సమస్త మీ సమస్యలో బలం ఇవ్వలేకపోతున్నారు? ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. నేను నా సమస్యల్లో దేవునికి ఎక్కువ బలం ఇవ్వలేకపోతున్నానే అని ఒక్కసారి నువ్వు జ్ఞాపకం చేసుకుంటే ఆటోమేటిక్గా నీ జీవితంలో అద్భుతాలు గ్రహించగలుగుతావు. నీలో ఒక గ్రహింపు తత్వం అనేది మొదలవుతే నీ జీవితంలో దేవుడు చేసిన అద్భుత కార్యాలు నీ ముందు నుంచి వెళ్తుంటే నువ్వు చూస్తావు, దీవెనకరంగా మార్చబడతావు, దీవెనలు పొందుకుంటావు. కానీ నువ్వు గ్రహించలేని స్థితిలో ఉంటున్నావు. ఒక్కసారి జ్ఞాపకం చేసుకో, నా స్థితి ఏమై ఉంది? ఎండిన ఎముకలకే జీవం ఇచ్చిన గొప్ప దేవుడు, అది మహాసైన్యంగా మారింది. నీ జీవితం కూడా అలానే ఉంది. ఎండిన ఎముకగా నువ్వు ఉన్నావు, కానీ రేపటి దినమున నువ్వు మహాసైన్యంగా మార్చబడుతున్నావు. మహాసైన్యంగా మార్చబడాలంటే ఏమిటి? ప్రవచనము ప్రవచించాలి. నోటి ద్వారా నీ ప్రవచనము ప్రవచించాలి. చాలామంది ఏము ఏముంటుందంటే ప్రవచన వరం వస్తే ఆటోమేటిక్గా కొన్ని బూతులు ప్రవచిస్తారు, అడ్డదిడ్డంగా మాట్లాడుతూ ఉంటారు. వారికి దేవుడు చెప్పనిది ప్రవచిస్తారు, చెప్పినది ప్రవచిస్తారు. అటు ఇటు అటు ఇటు అటు ఇటు దేవుడిది చెప్పినదే ప్రవచించే విధంగా ఉండాలి. నీ జ్ఞానమును బట్టి ప్రవచించడానికి ఎంత మాత్రము వీలు లేదు. చాలా జాగ్రత్తగా ప్రవచించాలి. ఒక్కొక్కసారి నీకు అర్థం కాదు ఏమి ప్రవచిస్తున్నామో, దేవుడు ప్రవచిస్తున్నాడా లేకుంటే నేనే చెప్పేస్తానేమో చెప్పేస్తున్నానా అని ఒకే ఒక సందిగ్ధంలో పడిపోయినప్పటికీ దేవుడి ఆత్మ నిన్ను నడిపించబడుతుంది. దేవుడి ఆత్మతోనే కదా యెహెజ్కేలు ప్రవచించాడు. దేవుడి ఆత్మ లేకుండా యెహెజ్కేలుకి ప్రవచించే ప్రవచన వరం అనేది ఉంటుందా? ప్రతి ఒక్కరిలో ప్రవచన వరం అనేది ఉంటుంది. ఆ సందర్భాల్లో దేవుడు దాన్ని బయటకు తీస్తాడు. ఆ ఆ సందర్భం నీకు రావాలంటే నీ స్థితిగతులు మారాలి, నీవు మారాలి, నీ ప్రార్థన మారాలి, నీ ఉపవాసం మారాలి, నీ కన్నీరు మారాలి. నువ్వు దేవుడు ఎదుటనే చూడాలి, కానీ అటు ఇటు లోకంలో పడిపోవడానికి వీల్లేదు. ఎండిన ఎముకలకు జీవం ఇచ్చిన గొప్ప దేవుడు మన దేవుడు. మన దేవుడు మనతో ఉండగా ఏం ఏ మృత్యువు నిన్ను కబళిస్తుందని ఈరోజు నువ్వు భయపడుతున్నావు? ఏ రోగము నిన్ను ఆపుతుంది? ఏ రోగము నిన్ను మరణప్రాయంలో పడివేస్తుందని ఈరోజు నువ్వు భయపడుతున్నావు? దేవాది దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. అద్భుత రీతిగా, ఆశ్చర్య రీతిగా దేవాది దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. ఏంటంటే ఎండిన ఎముకలకు జీవం ఇచ్చిన దేవుడను నేనుండగా నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. నిన్ను ఒక మహాసైన్యంగా మారుస్తాను, నీకు నేను జీవాత్మని ఇస్తాను, మరణాన్ని నీ నుంచి దూరము చేస్తానని దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. అద్భుత రీతిగా అద్భుత రీతిగా దేవుడు మాట్లాడిన మాటలు మన జీవితంలో నెరవేర్చడానికి మనము చేయాల్సిందేంటి? దాన్ని రిసీవ్ చేసుకోవాలి. ఆ వాగ్దానంను రిసీవ్ చేసుకోవాలి, ఎత్తి పలకాలి. దేవా, ఈరోజు నువ్వు నాకు వాగ్దానం ఇచ్చావు కదా ప్రభువా, ఇది నేను రిసీవ్ చేసుకుంటున్నానయ్యా. ప్రభువా, నువ్వు నా కొరకు ప్రభు ఇచ్చిన వాగ్దానం ఎంత అమూల్యమైనదయ్యా ఆయన అని ఆయన ఆయనను స్తుతించాలి, ఆయనను ఘనపరచాలి. ఆయన ఘనపరచకుండా మనం ఎటూ వెళ్ళలేము. ఆయనను స్తుతించకుండా మనం ఎటూ వెళ్ళలేము. మన సమస్యల్లో మనం ఎప్పుడు మన సమస్య మన సమస్య మన సమస్య అంటూ ఉంటే మనము ముందుకు వెళ్ళలేదు. ఒక ఒక చిన్న ఉపమానం చెప్తాను చూడండి. నేను నిన్న గోరింటాకు పెట్టుకున్నాను, ఇది పండింది. ఎందుకు పండింది? దీన్ని ఇది ఒక ఆకు, ఆకు ఎలా ఉంది? పచ్చగా ఉంది. కానీ ఇది పండేసరికి ఇది నేను ఒక మనిషి శరీరానికి పెడితే ఎలా అయిపోయింది? రెడ్ కలర్లోకి వచ్చింది. ఎందుకు ఇలా వచ్చింది? ఎందుకు ఇది ఇలా మారింది అంటే ఒక పచ్చగా ఉన్న ఆకు దంచబడి అది మన చేతిలోకి వచ్చేసరికి ఎలా మారిపోయింది? ఒక ఎర్రగా మారిపోయింది. నీ జీవితం పచ్చని స్థితిలో ఉందని నువ్వు అనుకుంటున్నావేమో, నీ జీవితం అంతకు మించి ఒక రంగు మారదని నువ్వు అనుకుంటున్నావేమో, కానీ దేవుడు మార్చబోతున్నాడు. అద్భుత రీతిగా, ఆశ్చర్య రీతిగా నీ దేవుడు మార్చడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ నువ్వు మారడానికి సిద్ధంగా ఉన్నావా? నీ దేవుడు అద్భుత క్రియలు నీ జీవితంలో చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ రోజు నీ క్రియలు నువ్వు మార్చుకోవడానికి సిద్ధంగా ఉన్నావా? నువ్వు మార్చుకుంటే ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నది ఏంటో తెలుసా? అద్భుత రీతిగా నిన్ను నేను మార్చగలను, నేను నా చేతిలో నిన్ను చెక్కి ఉన్నాను, అద్భుత రీతిగా ఇంకను కొంచెం చెక్కి నిన్ను ఇంకను ఒక మంచి శిల్పంగా మారుస్తానని దేవుడు చెప్తున్నాడు. మంచి శిల్పకారుడు మనం శిల్పకారుడి చేతిలో మనం ఉన్నప్పుడు మన మన ఒక మన స్థితి అనేది అటు ఇటు పోతుందని, మన రూపం అనేది మారిపోతుంది, నా రూపం ఇంకా చెక్కితే నేను ఇంకనూ మొండిపోతాను, ఇంకనూ నేను మారలేనని నువ్వు అనుకుంటున్నావేమో. దేవాది దేవుడు మంచి శిల్పకారుని చేతిలో మనం ఉండగా మనము ఒక ఒక విలువైన పాత్రగా మార్చబడతాము. ఒక విలువైన పాత్రకు ఎంత ఉంటుందో తెలుసా? ఆ విలువైన పాత్రను చూస్తేనే ఇది ఒక విలువైనదని గుర్తించే విధంగా ఉంటుంది. అన్ని పాత్రలు ఉంటాయి, కానీ అన్ని పాత్రల్లో నీ విలువ చాలా గొప్పదిగా ఉంటుంది. నీ చుట్టూ అనేక మంది ఉండొచ్చు, కానీ నీ విలువ చాలా గొప్పదిగా ఉంటుంది. నిన్ను గురించి మాట్లాడే మాటలు చాలా గొప్పవిగా ఉంటాయి. దేవాది దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. నిన్ను నేను మహాసైన్యంగా చేస్తాను, నిన్ను నేను మంచి స్థితిలో ఉంచుతాను, జ్ఞాపకం చేసుకుంటాను, నేను నిన్ను మర్చిపోలేదు, నేను నిన్ను విడవలేదు. ఈరోజు నేను నీతో ఉన్నాను, నీ మాటలు వింటున్నాను, నీ స్థితిని చూస్తున్నాను, నిన్ను ఒక మంచి ఉన్నతమైన స్థితిలోకి నిన్ను తీసుకెళ్తాను. నీ దేవుడు నీతో మాట్లాడుతుండగా ఆ వాగ్దానానికి ఏం చేసుకుందాము? అద్భుత రీతిగా, ఆశ్చర్య రీతిగా మన జీవితంలో దేవుడు అద్భుతాలు చేస్తుంటే ఆయనను స్తుతించకుండా ఘనపరచకుండా మనం ఉండలేము, మన నోరు ఉండలేదు. ఎందుకంటే దేవాది దేవుడు గొప్ప దేవుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతకరుడు, ఆలోచనకర్త.
అని ఆయనకు పేరు. అంత గొప్ప దేవుణ్ణి ఈరోజు నువ్వు నేను స్తుతిస్తున్నామంటే అది మన ధన్యత. ఎందుకంటే చాలామంది మరణ పడకల్లో పడి ఉన్నారు, కానీ ఈరోజు నువ్వు నేను దేవుని స్తుతిస్తున్నాం. ఎంత గొప్ప ధన్యత! ఈ యొక్క గొప్ప నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. నూతన దినంలోకి వెళ్ళుటకు మనకు దేవుడు సహాయపడుతున్నాడు. నూతన క్రియల్లోకి వెళ్ళుటకు దేవుడు సహాయపడుతున్నాడు. గొప్ప దేవునికి సమస్త మహిమ ఘనత కలుగును గాక. ఆమేన్. దేవాది దేవునికి సమస్త మహిమ ఘనత కలుగును గాక. మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు దీవించును గాక. Amen, amen, amen. Praise the Lord అండి.